నమస్తే అండి, మన Journey with Sai All Tips ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, జీవితంలో అండి ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒకటి ఆశపడుతూనే ఉంటారు. అది సొంత ఇల్లైనా కానివ్వండి, లేదంటే కనుక ఒక కారు కొనుక్కోవాలనే ఆశ అనేది ఉంటుంది, మంచి జాబ్ రావాలనే ఆశ ఉంటుంది, ఒక ఫారెన్ వెళ్ళాలి అనే ఒక ఆశ అనేది ఉంటుంది. ఏదైతే కనుక మనం ఆశపడుతూ ఉన్నామో అలాంటి ఒక ఆశ అనేది, కోరిక అనేది తీరాలి అని అంటే కనుక ఈరోజు శుక్రవారం అండి. శుక్రవారం నాడు ఈరోజు రాత్రి మనం శుక్రహోరా సమయంలో కనుక మీరు ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్, రహస్యంగా. ఇలా చేస్తే కనుక నిజంగా వెంటనే మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఈ పరిహారం అనేది ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చింది అని అనుకుంటే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మీ అందరికీ ఇంకొక విషయం కూడా అండి, నా ఫ్రెండు ఎన్నో సంవత్సరాల నుంచి ఒక సమస్యలో ఉందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, చాలా వరకు కూడా చికాకులతో ఉన్న కుటుంబం అనేది ఈరోజు చాలా వరకు సంతోషంగా ఉన్నాము అక్క అని చెప్పి ఆవిడ మాకు ఒక గురువు గారిని పరిచయం చేసింది. ఆ గురువు గారు ఎవరో కాదండి, ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన ఫోన్ నెంబరు 9347293375 అండి. మీకు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే భార్యాభర్తల సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ లాంటివి మాత్రమే కాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తూ ఉంటారండి. మీరు ఒక్కసారి ఈయనకి కాల్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది గురువుగారు ఇచ్చే పరిష్కారాలు అనేవి ఎలా ఉంటాయి అనేది. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనందరికీ తెలుసు, వరాహి అమ్మవారికి మంగళవారం కానీ శుక్రవారం, పంచమి, అష్టమి తిథులలో ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటామండి. అలాగే ఈరోజు చేయబోయే ఈ పరిహారం అండి, అంటే ఈరోజు శుక్రవారం, ఈ పరిహారాన్ని మీరు శుక్రవారం నాడే చేసుకోండి ఫ్రెండ్స్. శుక్రవారం చేస్తే చాలా మంచిది. ఎందువల్లంటే శుక్రవారం వారాహి అమ్మవారిని తలుచుకొని అయినా సరే ఈ పరిహారం చేయొచ్చు. లేదంటే కనుక ఎప్పుడు కూడా అండి మనందరము మాట్లాడుకునేటప్పుడు మన ఫ్రెండ్స్ మనతో అంటూ ఉంటారు, ఏ వాళ్ళకి మంచి శుక్రదశ తగిలిందిరా, వాళ్ళ జీవితమే మారిపోయింది, మంచి అదృష్టవంతులయ్యారు అని చెప్పి అంటూ ఉంటారు. అలాంటి శుక్రదశ మనకి తగలాలి అని అంటే కనుక ఎప్పుడు కూడా శుక్రవారం నాడు శుక్రహోరా సమయంలో చేసుకోండి అని చెప్పి మనం పదే పదే మనం చెప్పేది అందుకోసమే అండి. ఆ శుక్ర భగవానుడి ఆశీస్సులు కనుక మనకి దొరికాయి అని అంటే కనుక నిజంగా చాలా వరకు కూడా మన అదృష్టమే మారిపోతుందండి. అంటే మనకు తగిలే అదృష్టం అనేది అసలు ఎలా ఉంటుంది అనేది మనం ఊహించలేమన్నమాట. ఇన్ని రోజులు మనం ఎదురు చూసిన దానికంటే ఎక్కువ రిజల్ట్ మనం పొందాలి అని అంటే ఆ శుక్ర భగవాన్ని మనం ఆకట్టుకోవాలండి. అలా ఆకట్టుకోవాలి అని అంటే మనం ఏం చేయాలి? ఆయనకి ఇష్టమైన వస్తువులు ఏదైతే ఉన్నాయో వాటిలతో మనం ఒక చిన్న పరిహారాన్ని చేయాలి అండి. అంటే ఆయనకి ఇష్టమైన వస్తువులు ఏంటి అని అంటే తెలుపు రంగులో ఉన్న వస్తువులు, బియ్యం కానీ పంచదార కానీ, ఇలాగ మనం తెల్లటి ఒక వస్తువులతో ఏదైతే ఉన్నాయో పువ్వులు కానీ లేదంటే ధాన్యాలు కానీ, ఏదైతే పెరుగు, నిజంగా శుక్ర భగవానుడికి పెరుగుతో కూడా మంచి పరిహారం ఉందండి, అలా కూడా చేసుకోవచ్చు. ఈరోజు మనం చూడబోయేది పంచదారను ఉపయోగించి మంచి పరిహారాన్ని చూడబోతున్నామండి. ఈ పంచదారని ఎందుకు ఉపయోగిస్తున్నాము అని అంటే నిజంగా అండి శుక్రవారము ప్లస్ మనకి తీయటి ఒక శుభవార్తలు వినాలి అని అన్నా, శుక్ర భగవానుడి దగ్గర నుంచి మంచి ఆశీర్వాదం పొందాలి అని అన్నా కూడా ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంటే మంచి రిజల్ట్ని ఇస్తుందన్నమాట. ఇంకా ఈ పరిహారాన్ని మనం చాలా రహస్యంగా చేసుకోవాలండి. అంటే నేను ఈరోజు ఈ పరిహారాన్ని చేయబోతున్నాను, లేదంటే చేసిన తర్వాత ఇలా చేశాను అని కానీ ఎవ్వరికీ తెలియకుండా మనం చేయాలండి. ఇంకా శుక్రహోరా సమయం అనేది ఈరోజు 8 గంటల నుంచి 9 గంటల సమయంలో మా రాత్రిపూట, అంటే రోజు కూడా 3 సమయాల్లో వస్తుందండి. శుక్రవారం నాడు వచ్చే శుక్రహోరా సమయం కూడా 3 సమయాల్లో వస్తుంది. ఉదయం వచ్చేసి 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు. ఈ శుక్రవారం మీకు కుదరకపోతే గనక మీరు మళ్ళీ వచ్చే శుక్రవారం అయినా సరే మీరు ఇలా చేసుకోవచ్చు. ఇంకా అండి ఈ పరిహారాన్ని చేయడానికి మీరు ఎలాంటి నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. అంటే ఒక పీరియడ్స్లో ఉన్నా కానీ, లేదంటే ఒక నాన్ వెజ్ తినేసినా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంకా మీరు ఏం చేస్తారనంటే ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. నిజంగా వైట్ కలర్ అంటే ఎందుకు తెలియజేస్తున్నాము, తెలుపు రంగు అంటే ఆ శుక్ర భగవానుడికి ఇష్టం కాబట్టి చక్కగా ఒక తెల్లటి పేపర్ తీసుకోండి. రూల్డ్ పేపర్ కాకుండా అన్రూల్డ్ పేపర్ తీసుకోండి. అందులో మీరు ఏం చేస్తారనంటే మీ కోరికని రాయండి. ఏదైతే ఉందో మీకు, నేను ఒక గవర్నమెంట్ జాబ్ అని చెప్పి రాసి చూపిస్తున్నానండి. అలా గవర్నమెంట్ జాబ్ రావాలి అని అన్నా, లేదంటే మీకు సంతాన భాగ్యం కలగాలి అని అన్నా చిన్న షార్ట్గా రాసుకోండి సంతాన భాగ్యం. లేదంటే మ్యారేజ్ అయితే కనుక మ్యారేజ్ అని రాసుకోండి. లేదంటే ఫారిన్ వెళ్ళాలి అని అనుకోండి, ఫారిన్ అని చెప్పేసి రాసుకోండి. ప్రపంచానికి అర్థమవుతుందండి. శుక్ర భగవానుడికి కూడా మనం ఇలా కనుక మనం తెలియచేస్తే ఆయన నిజంగా మనకి తొందరగా మన వశం అవుతారనమాట. అలాంటి చిన్న చిన్న పరిహారాలు కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి. అందువల్ల మీరు ఏ సమస్య కోసమైనా సరే, మీరు ఇన్ని రోజుల నుంచి జరగలేదు అని అనుకున్న ఒక ఆశ కానీ కోరిక కానీ ఏదైనా సరే మీరు ఆ paper మీద రాయండి. ఒక రెడ్ కలర్ పెన్నుతో కానీ గ్రీన్ కలర్ పెన్నుతో కానీ రాయండి మీ కోరికని. రాసిన తర్వాత ఆ paper మీద మీరు ఒక్క స్పూను పంచదారని వేయండి ఫ్రెండ్స్. ఆ paper మీద మీరు కోరికని రాస్తారు కదా, రాసేసి ఒక స్పూను పంచదారని ఆ paper మీద వేయండి. వేసేసి చక్కగా పొట్లం కట్టేసేయండి. కట్టేసేసి మీరు ఏదైనా సరే ఒక చిన్న డబ్బాలో, ఒక చిన్న ప్లాస్టిక్ డబ్బా కానీ, ఏదైనా సరే పనికిరాని డబ్బాలు ఉంటాయి కదా, అంటే వాడని డబ్బాలు ఉంటాయి కదా, అలాంటి డబ్బాల్లో కానీ, ఒక గాజు గ్లాసులో కానీ, అంటే ఎంటీ గాజు గ్లాసులో కానీ ఇలాంటి పొట్లాన్ని మీరు అట్లాగే ఈరోజు శుక్రహోరా సమయంలో 8 నుంచి 9 లోపు ఇలా చేసుకోండి. లేదు నాకు కుదరలేదు అని అనుకున్న వాళ్ళు రాత్రి పూట అయినా సరే, రాత్రి 12 లోపు అయినా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అలా చేసి పొట్లం కట్టిన ఆ పొట్లాన్ని చక్కగా ఒక డబ్బాలో వేసేసి మూత పెట్టేసి మీరు చక్కగా ఒక మూల పెట్టేసేయచ్చండి. ఒక షెల్ఫ్లో ఎక్కడైనా సరే మీరు పెట్టేసేయచ్చు, తూర్పు దిక్కు చూస్తున్నట్టుగా. అలా పెట్టేసిన తర్వాత 3 రోజుల పాటు అలా ఉంచేసేయండి ఫ్రెండ్స్. నిజంగా ఇంతకుముందు కూడా చక్కెర డబ్బాలో మన కోరికను కానీ, మన వజ్రఘోషం అనే అమ్మవారి పేరును కానీ రాసి కూడా ఎన్నో పరిహారాలు చేశాము, మంచి రిజల్ట్ ఇచ్చిందండి. అలాగే ఈరోజు శుక్రవారం నాడు ఇలాగా మీ కోరికని రాసి పంచదారతో ఈ పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితమైన రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా మూడవ రోజున ఆ పేపర్ని తీసేసి మీరు ఆ పంచదారని వాటర్లో అంటే షింక్లో వేసేసి నీళ్లు తిప్పేసేయచ్చండి. ఆ పేపర్ని మీరు చించేసేయచ్చు. మీరు కోరిక తీరేంత వరకు కూడా అలా ఉంచాల్సిన అవసరం లేదు. మీకు కోరిక అనేది ఖచ్చితంగా ఒక రోజులోనే తీరచ్చు, రెండో రోజులో తీరచ్చు, మూడో రోజులో, మ్యాక్సిమం 3 డేస్లోనే మన కోరిక తీరుతుంది అనేది మనం నమ్మవచ్చండి చక్కగా. ఇంకా ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది ఎలా ఉంటుంది అనేది. దీనికోసం మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, పెద్దగా మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.